హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఈరోజు మాతృవందనం 10వ శ్లోకం చూద్దాం. రాత్రౌ మూత్రపురీషాభ్యాం భిద్యతే మాతృకర్పటౌ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. దీని తాత్పర్యం, రాత్రిపూట మలమూత్రములతో నీ ప్రక్క తడిపి నీకు సుఖం లేకుండా చేసినందుకు ప్రతిగా ఈ మాతృపిండాన్ని నీకు సమర్పిస్తున్నానమ్మా అని కుమారుడు తల్లికి పిండ ప్రదానం చేస్తున్నాడు. పాలకు వేళ లేనట్లే శిశువుకు మలమూత్ర విసర్జనకు కూడా వేళ లేదు, స్థల స్పృహ లేదు. తల్లి ఎక్కడికైనా వెళదామని తయారయ్యి బిడ్డడిని హక్కున చేర్చుకుని ముద్దు చేయబోతే చీర తడిపేస్తాడు. అయినా తల్లి కోప్పడదు. వాడిని శుభ్రం చేసి తనను శుభ్రం చేసుకొని మళ్ళీ పడుకోబెడుతుంది. పగలైతే వెంటనే శుభ్రపరచడం వీలు పడుతుంది. మరి రాత్రివేళ నిద్రపోతుండగా ఆమె పక్క పాడు చేస్తాడు. దుప్పటి పరుపు తడిసి ఆమెకు నిద్రాభంగమై మెలుగు వచ్చేస్తుంది. శుభ్రం చేసి పక్కలు మార్చి నిద్రకు ఉపక్రమించాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇలా ఉంటే ఇక అనారోగ్యం పాలైతే పడే అవస్థ చెప్పనలవి కాదు. ఎందుకంటే అమ్మ ఆరోగ్యంగా ఉంటే పర్వాలేదు, ఆవిడే అనారోగ్యంతో ఉన్నప్పుడు ఎంత కష్టపడుతుంది. బిడ్డ చేసేటువంటి అస్తవ్యస్త ఈ పనులకు ఆమె తన అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా బిడ్డ శుభ్రతను కాపాడుతూ వస్తుంది. ఈ దురవస్థను చూపడానికి అది మాటలకు అందనటువంటి విషయం. ఎందుకంటే ఆమె హాయిగా నిద్రపోతుంటే వీడు తన పని తాను కాని చేస్తుంటాడు. అంటే ఒకటి కానీ రెండు కానీ వీడు పోతుంటాడు. ఆమె వేళ్ల ద్వారా ఆమె చుక్కలు ఆ విధంగా తడి ఆమెకి తగిలినప్పుడు ఆవిడికి మెలకు వచ్చేస్తుంది. అయినా ఆమె మొహములో చికాకు ఉండదు, ప్రశాంతతే తాండవిస్తుంది. తండ్రి బిడ్డ కన్నా వేరు, కానీ బిడ్డ తల్లిలో అంతర్భాగమే. వెలుపటికి వచ్చిన ఆ బంధం తెగదు.
బాల్యంలో అనుభవించిన మాతృస్పర్శ జీవితాంతం తీయటి జ్ఞాపకంగా నిలిచిపోతుంది. బిడ్డకు సేద తీరుస్తుంది, స్వాంతన కలిగిస్తుంది. కాబట్టి ఇటువంటి తల్లి యొక్క ఆ సేవను ప్రతి ఒక్కళ్ళు కూడా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే కళాశాలల్లో ఈ శ్లోకాలని, ఈ అర్థాలని సిలబస్గా పెట్టాలి. ఎందుకంటే బాల్యంలోనే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా తల్లి యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు. ఎందుకంటే అందరికీ బిడ్డలు ఉంటారు, అన్ని రకాల వాళ్లకు, అన్ని జాతుల వాళ్లకు, అన్ని కులాల వాళ్లకు బిడ్డలు ఉంటారు. కాబట్టి తల్లి అనేటువంటి ఆవిడకి మతము కులము లేదు. కనుక దీన్ని కళాశాలల్లో సిలబస్గా పెట్టినట్లయితే పిల్లలకు చిన్నతనంలోనే తల్లి గురించినటువంటి అవగాహన, అలాగే తండ్రి పైన గౌరవం ఇవన్నీ కూడా కలగడానికి అవకాశం కలుగుతుంది. ఎందుకంటే దీనికి మతం ఆపాదించవలసిన అవసరం లేదు. సర్వ ప్రాణులకు తల్లి పూజనీయే కాబట్టి జంతువులు కూడా తల్లిని ఎంతగానో గౌరవిస్తాయి. తర్వాత 11వ శ్లోకం చూద్దాం. మాఘే మాసి నిదాఘే చ శిశిరాతప దుఃఖదా తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. మాఘే మాసి నిదాఘే చ శిశిరాతప దుఃఖిత తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. దీని అర్థం, చాలా దీర్ఘమైన మాఘమాస రాత్రులందు, అంటే రాత్రి 12 గంటలు చాలా నిదానంగా గడుస్తుంది. ఎందుకంటే మాఘమాసం తర్వాత ఆ చలికాలంలో పగలు తక్కువ, రాత్రి కాలం ఎక్కువ. అందుకనే చాలా దీర్ఘమైన మాఘమాసం అని చెప్పడం. చాలా దీర్ఘమైన మాఘమాస రాత్రులందు శిశిరాతపాన్ని దుఃఖాన్ని అనుభవింపజేసినందుకు ప్రతిగా ఈ మాతృపిండాన్ని అమ్మా నీకు సమర్పిస్తున్నాను అని బిడ్డ పిండ ప్రదానం చేస్తాడు. ఎందుకంటే ఎండాకాలంలో ఒకవేళ చీర తడిసినా పక్క తడిసినా పెద్దగా అనిపించదు. కానీ చలికాలం, మరి మాఘమాసం, ఆ చలికాలంలో తల్లికి ఎంత ఇబ్బంది కలుగుతుంది. కానీ ఇవి నిజంగా ఆ బిడ్డకి ఏమీ తెలీదు, అది ఏ మాసమో తెలీదు, పరిస్థితి తెలీదు, అమ్మ అవస్థ తెలీదు. సాధారణంగా గ్రీష్మానికి అన్వయమయ్యే నిదాఘేచ అనేటువంటి పదాన్ని వ్యాసుడు దీనిలో మాఘమాసానికి అన్వయించారు. ఎందుకంటే దీర్ఘమైన మాఘమాస రాత్రులలో చలిని తట్టుకుంది తల్లి. లోకంలో ఎవరి ఉపకారానికైనా ప్రత్యుపకారం చేసి రుణం తీర్చుకోవచ్చు. పితృ రుణం సైతం తీర్చుకునే మార్గం చెప్పిన వేదం పితృ రుణం ఎలా తీసుకోవచ్చు? సంతానంతో పితృ రుణాన్ని తీర్చుకోవచ్చు. ఆ విధంగా తీర్చుకునేటువంటి మార్గం చెప్పినటువంటి వేదం మాతృ రుణం తీర్చుకోగలిగే ఉపాయం మాత్రం చెప్పలేదు. అంటే వేదాల్లో కూడా లేదు, ఏ గ్రంథాలలోనూ లేదు. మాతృ రుణం తీర్చుకోగలిగే ఉపాయం చెప్పలేదు. ఎందుకంటే తల్లి రుణం తీర్చుకోలేనిది. సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు సైతం తల్లి పట్ల బాధ్యత నెరవేర్చిన వారే. సన్యాసి అయినా కూడా తల్లిపైన గౌరవంతోనే ఉండేటువంటి వారు. స్త్రీ తన భర్తతో అద్వైత భావాన్ని పొంది మేమిద్దరం ఒకటే అనే భావనతో ఉంటుంది. అందుకే తనలో ప్రవేశించిన పురుష తేజస్సును ఆమె శరీరం అంతర్భాగంగానే గుర్తించి దాన్ని రక్షించుకుంటుంది. నువ్వు నా పాలిట సృష్టికర్తవు, స్తన్యమిచ్చి గోరుముద్దలు తినిపించిన స్థితికర్తవు, జోకొట్టి నిద్రపుచ్చి స్వల్పకాలిక లయానుభూతి కలిగించిన ప్రణయకర్తవు. నువ్వు నా కోసం శిశిరతాపాన్ని భరించావు, చలికి వణికావు, దుఃఖాన్ని అనుభవించావు. తాపాన్ని భరించలేక ఏదైనా ఉపాయాన్ని అవలంబిస్తే దాని వలన నా ఆరోగ్యం దెబ్బతింటుందేమోనని జంకావు. నేనేం చేస్తే నీ రుణం తీర్చుకుందమ్మా, ఏం చేస్తే నీ యొక్క రుణం తీరుతుందమ్మా అని ఆక్రోశిస్తున్నటువంటి శిశువు తల్లికి ఈ విధంగా పిండ ప్రదానం చేస్తున్నాడు భక్తితో. దరిద్రంలో సైతం ఇవ్వడం అనేది అమ్మ దగ్గర నేర్చుకున్నారు ఎవరైనా. ఎందుకంటే ఈ శ్లోకాలు విన్నప్పుడు ఎవరికైనా కూడా అనుభూతి కలుగుతుంది, తన బాల్యం గుర్తుకొస్తుంది. అంతెందుకు, నేను ఇప్పుడు ఈ శ్లోకాలు చదువుతున్నప్పుడు నాకు ఒక రకమైనటువంటి గద్గద కంఠమవుతూ ఉంటుంది. ఎంచేతంటే ఇది అనుభవించేటువంటి అవకాశం ఇంకొకరికి చెప్తున్నప్పుడు ముందు మనకు అర్థమవుతుంది కాబట్టి ఆ బాధ, ఆ కష్టం, ఆ దుఃఖం మనం కూడా అనుభవిస్తుంటాం. కాబట్టి ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. తర్వాత శ్లోకం క్షుత్రిభ్యాం వ్యాకులే పుత్రే యాన్నం నీరం ప్రయచ్చతి తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. క్షుత్రిభ్యాం వ్యాకులే పుత్రే యాన్నం నీరం ప్రయచ్చతి తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. ఆకలితో అలమటించిన నాకు తినడానికో తాగడానికో ఇచ్చి రక్షించినందుకు ప్రతిగా నీకు ఈ మాతృపిండాన్ని సమర్పిస్తున్నాను అని బిడ్డ కుమారుడు అమ్మకు పిండ ప్రదానం చేస్తున్నాడు. శిశువు అర్భకుడు, వాడికేం కావాలో వాడికే తెలియదు. కానీ తల్లి గ్రహిస్తుంది. ఎప్పుడు ఆకలి వేస్తుందో, ఎప్పుడు దాహం వేస్తుందో తెలుసుకుని సమయానికి సమకూరుస్తుంది. వాడికి తగిన విధంగా ఆహారాన్ని తయారు చేసి ఇస్తుంది. అది తన బాధ్యతగా భావించి దానిలో లోటు జరిగితే అపరాధం చేసినట్లు భావిస్తుంది. అంటే ఎక్కడైనా మిగతా ఎక్కడ పొరపాట్లు జరిగినా లోటుపాటు జరిగినా ఏమనుకోదు. కానీ బిడ్డ గురించి మాత్రం ఎక్కడైనా లోటుపాటు జరిగితే బిడ్డ పట్ల తాను చాలా అపరాధం చేసినట్టుగా భావిస్తుంది. పని మీద బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చిన తల్లికి గుమ్మంలో పిల్లవాడు ఎదురై ఆకలేస్తుందమ్మా అంటే తల్లి విపరీతంగా బాధపడి తానును తాను తిట్టుకుని గబగబా వండి పెడుతుంది. ఆ సమయంలో తన ఆకలి సంగతి చూసుకోదు. చివరకు ఆమె విస్తరి ముందు కూర్చునేసరికి ఆ పిల్లవాడే ఎన్నో అవాంతరాలు కల్పిస్తాడు. అయినా తల్లి విసుగు చెందదు. ఎదుటివారి నుండి ఏ ప్రయోజనాన్ని అపేక్షించకుండా చేసే గుణం ప్రేమ. అంటే ప్రేమ ఉన్నవాళ్ళు ఇతరుల నుంచి తనకు ఏమి లభిస్తుందని చూడరు. ఎందుకంటే ప్రేమ ఉంది కాబట్టి అది ఏ ప్రయోజనాన్ని కూడా అపేక్షించదు. ఎదుటివారి అభ్యున్నతి కోసం సర్వస్వం వదులుకునే గుణం త్యాగం. ప్రేమ త్యాగం రెండూ కలిపిన మూర్తి మాతృమూర్తి మాత్రమే. బిడ్డ ఆకలేస్తే ఏడుస్తున్నది బిడ్డ కాదు, నిజంగా అమ్మ ఏడుస్తుంది. అయ్యో బిడ్డకి సమయానికి ఆకలి తీర్చలేకపోయానే అని. భాగవతంలో కృష్ణుడికి ఆకలి వేస్తే యశోదమ్మ రోదిస్తుంది. ఆమె కన్నీటి బిందువు పిల్లవాడికి బొట్టుగా అమరుతుంది. ఆజ్ఞాచక్రంపై బొట్టు ఉండటం మంగళప్రదం.
నా కోసం బాధపడే అమ్మ ఉన్నంతకాలం నేను క్షేమమే అని బిడ్డ గ్రహించాలి. ఎందుకంటే బిడ్డ కోసమే బాధపడేటువంటి అమ్మ ఉన్నంతకాలం నేను క్షేమంగా ఉన్నాను అని బిడ్డ గ్రహించాలి. అందుకే చేతులు జోడించి తల్లికి నమస్కరించాలి. నన్నింత వాడిని చేసిన నీకు నేను ఈనాడు ఇవ్వగలిగేది కేవలం ఒక పిడచ మాత్రమే. కాకులు కుక్కలు సంచరించే ఈ శ్మశానంలో రుచి పచి లేని పిండం పెడితేనే నువ్వు సంతోషపడుతున్నావే అని కుమారుడు బాధపడుతూ పిండ ప్రదానాన్ని చేస్తాడు. ఎందుకంటే మామూలుగా ఎవరికైనా భోజనం పెట్టాలంటే శుచిగా రుచిగా ఇంట్లో అన్ని వసతులు ఏర్పాటు చేసి పెట్టాలి. ఇప్పుడు తల్లికి పిండ ప్రదానం చేసేటప్పుడు అది ఎక్కడ చేస్తున్నాడు? ఆ యొక్క సరైనటువంటి ప్రదేశం కాదు అది. కాకులు కుక్కలు సంచరించేటువంటి శ్మశానంలో రుచి పచి లేని పిండం అక్కడ సమర్పిస్తాడు శ్మశాన వాటికలో. దానికే తల్లి ఆనందపడుతుంది, అంటే బిడ్డ నాకు పిండ ప్రదానం చేశాడు అని. మరి తల్లి ఇన్ని త్యాగాలు ఇంత ప్రేమ చూపిస్తున్నప్పుడు ప్రతి పిల్లవాడు ఎలా ఉండాలి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. అందుకనే బాల్యంలోనే ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలిసేటట్టుగా చేయాలి. అందుకనే ఒక క్లాసు ఇది కూడా చెప్పాలి పిల్లలకి. చెప్పినప్పుడే వాళ్ళకి అనుభవంలోకి వస్తుంది. తద్వారా వాళ్ళు తమ తల్లిదండ్రులను, అంటే ఎవరినో కాదు మనల్నే వృద్ధాశ్రమంలో చేర్చకుండా ఉంటారు, కంటికి రెప్పలాగా చూసుకుంటారు. కాబట్టి ఇది నిజంగా వాళ్ళ సేవ కాదు, మన సేవే. అంటే మనకు మనమే సేవ చేసుకుంటున్నాం. ఎందుకంటే మన బాగోగుల తర్వాత వాళ్ళు చూడాలి. వాళ్ళు చూడకుండా మనల్ని ఏ అనాథాశ్రమంలోనూ వృద్ధాశ్రమంలోనూ పడేస్తే బాధపడేది మనమే. కాబట్టి తర్వాత వృద్ధాప్యంలో మనం బాధపడకుండా వృద్ధాశ్రమంలో చేరకుండా ఉండాలంటే ముందుగా ఆ జ్ఞానాన్ని, ఆ విషయాన్ని, విజ్ఞానాన్ని పిల్లలకు బోధించాల్సిన అవసరం మనపైనే ఉంది. హరే శ్రీనివాస.